ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామియే నమః. బీకేగూడ ఎస్ఆర్ నగర్ దాసారం బస్తీ హనుమాన్ టెంపుల్లో ఈరోజు ఏకాదశి సందర్భంగా శనివారం రావడం సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతున్నది. స్వామివారి రథ కథలు, పూజ, హారతి చూద్దాం. ఓం శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి.
ఏ దినమైనా సరే, ఏ సమయమైనా సరే, అనగా ఉదయము, మధ్యాహ్నము, రాత్రిపూట అయినా సరే ఈ యొక్క వ్రతమును ఆచరించవచ్చును. ఈ వ్రతాన్ని చేయువారు బ్రాహ్మణులు బంధువులను పిలుచుకుని వచ్చి చీరలు చొప్పున చేర్చి స్వామికి నైవేద్యంగా ఉంచాలి. ఆ విధంగా నైవేద్యాలు జరిగించిన పిమ్మట యథాశక్తి దక్షిణలిచ్చి యథ శ్రద్ధగా బంధుమిత్రాదులను భోజనం కూడా చేయను. సత్యనారాయణ స్వామికి భూలోకంలో నృత్య గీతాధికాలు అంటే ఇష్టమైనటువంటి మార్గమునైనా. అక్షంతలు వేసి నమస్కారాలు చేసుకోండి. కొబ్బరికాయ ఉంటదండి, కొబ్బరికాయ కొట్టండి. విశ్వస్వరూపిణి శాసనే బ్రహ్మణే శ్రీమతే సత్యదేవాయ తే మంగళం. శ్రీమతే సత్యదేవాయ తే మంగళం. హిరణ్యపాత్రమదోహోర్ణం దదాతి మదభ్యో దానేతి ఏకదా బ్రహ్మణోపహారేవమాయుష్యేదదాతి. శ్రీమద్రారమణ ద్వితీయోధ్యాయం రెండవ కథ అండి. రెండవ కథ. అతః ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వము ఈ యొక్క వ్రతమును ఆచరించిన వారికి తెలుపుచున్నానండి. పూర్వము కాశీనగరాన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మీరు దరిద్రుడు ఒకటచే అన్న వస్త్రాలు లేదయుండవయ్యిండియు ఇట్లు దరిద్రము అనుభవించుతూ తిరుగుచున్నాము ఏమిటి నాయన అని అడిగారు. ఇవన్నీ కూడా వచ్చు కదా నాయన, ఎందుకు నీకు ఈ యొక్క భిక్షాటన అని అడగగా ఆ యొక్క బీద బ్రాహ్మణుడి విధంగా వేడుకుంటాడు. స్వామి, నాది చాలా పెద్ద కుటుంబం నాయన, నా యొక్క దరిద్రము పోవుటకు ఏదైనా ఉపాయము తెలిపి అనుగ్రహింపండి స్వామి అని వేడుకుంటాడు. ఆ విధంగా వేడుకొనగా మరల ఆ యొక్క వృద్ధ బ్రాహ్మణుడు ఈ విధంగా చెప్పాడు. ఓయి శ్రీ సత్యనారాయణ స్వామి వారు శ్రీహరి కష్టములు అన్నీ కూడా తొలగిన స్వామి అదృశ్యుడైపోతాడు. తర్వాత వీర బ్రాహ్మణుడు చాలా సంతోషించుకుని, స్వామి నేను తప్పకుండా నీ యొక్క వ్రతమును ఆచరిస్తాను అని సంకల్పం చేసుకొని మనస్సులో ఇక ఆ రోజు నిద్ర రాకపోగా ఇంట్లో కాలము గడుపుకొని మరునాడు లేచి నిత్యకృత్యాలు నెరవేర్చుకొని ఈ విధంగా వేడుకుంటాడు. స్వామి, ఈ రోజు నేను భిక్షాటనకు బయలుదేరుతున్నాను. మీ యొక్క దయవలన నాకు ద్రవ్యం లభించినచో తప్పకుండా నేను వ్రతమును ఆచరిస్తాను స్వామి అని సంకల్పం చేసుకుంటాడు. సంకల్పం చేసుకుని భిక్షాటనకు బయలుదేరినాడు. తర్వాత స్వామివారి అనుగ్రహం తన ఇంటికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఆచరిస్తారు. దుఃఖాల నుండి విముక్తి పొందిన వారై సుఖశాంతులతో నిండి ఉన్నాడు. ఇక విడవకుండా ప్రతి నెల అనగా ప్రతి మాసమున ప్రతి పౌర్ణమి తిథి ఎందున సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఆచరిస్తూనే ఉండేవాడు. ఆ వ్రతమును ఆచరిస్తూ ఉండగా ఇక కట్టెలు అమ్ముకున్నవాడు వ్యాపారవేత్త కట్టెల ఆ కట్టెల మోపును తన ముందు ఉంచి పూజ పూర్తిగా అయిన తర్వాత, ఓ స్వామి, మీరిప్పుడు చేచున్న వ్రతము ఏమిటి, ఎందు గురించి స్వామి మాకు కూడా వివరించండి అని అడిగాను. ఆ విధంగా అడగగా ఆ యొక్క బ్రాహ్మణుడు ఈ విధంగా చెప్పినాడు. ఓయి, ఇది సత్యనారాయణ స్వామి వ్రతమునైనా ఈ యొక్క వ్రతమును ఆచరించిన సకల కోరికలు సిద్ధిస్తాయి కదా, సకల ఐశ్వర్యాలు కూడా కలిగజేస్తాయి నాయన అని చెప్పి ఆ వ్రత విధానాన్ని కూడా తెలియజెప్పినాడు. తర్వాత ఆ కట్టెలమ్మవాడు చాలా సంతోషించుకొని, స్వామి తప్పకుండా నేను కూడా ఈ యొక్క వ్రతమును ఆచరిస్తాను స్వామి అని సంకల్పం మూటను తలపై పెట్టుకుని ఈ విధంగా వేడుకుంటాడు. స్వామి, ఈ రోజు నేను వ్యాపారానికి వెళుతున్నాను, మీ యొక్క దయవలన నాకు వ్యాపారం జరిగినదంటే ధనం లభించినచో తప్పకుండా ఈ యొక్క వ్రతమును ఆచరిస్తాను. నెయ్యి, పాలు, గోధుమ నూక, స్వామివారి పూజా సామాగ్రి అన్ని కూడా తీసుకొని ఇంటికి చేరుకొని మరునాడైన తర్వాత బంధువులను కూడా అందరినీ భక్తితో పిలిచి స్వామివారి వ్రతం ఆచరించినాడు. ఆ వ్రత ప్రభావం ఆ యొక్క కట్టెలమ్మవాడు ధనమును, పుత్రికలను, పుత్రులను సంతోషమును పొంది జీవితకాలమంతయు సకల సుఖాలు అనుభవించడేగాక అంత్యమునకు స్వర్గ లోకమునకు పోయిన వాడైనాడు. భగవాన్ శ్రీ సత్యనారాయణ స్వామి నమః. ద్వితీయోధ్యాయం సమాప్తః. జయ బలో అన్నవరమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి మహారాజ్ కీ శ్రీమద్రమణ గోవిందో గోవింద. కొబ్బరికాయ తీసుకోండి, కొబ్బరికాయ కొట్టండి. ప్రాణదాయాన్నదాయామృతానందిని సామగాన ప్రియా వ్రతామనందిని యజ్ఞరూపాయతే యజ్ఞ సంరక్షిణి శ్రీమతే సత్యదేవాయతే మంగళం. శ్రీమతే సత్యదేవాయతే మంగళం. శ్రీమద్రమణ గోవింద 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 తృతీయోధ్యాయం. ఓ మునిశ్రేష్ఠులారా, ఇంకో అతడు ప్రతిదినాన దేవాలయానికి పోవచ్చు, బ్రాహ్మణులకు విశేష ధనాన్ని ఇచ్చి సంతోషపెట్టుచూ ఉండేవాడు. అతని భార్య చాలా సౌందర్యవతి కూడా, మంచి గుణములు కూడా గలది.
ఆ యొక్క దంపతులు పుట్టుటకై సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తున్నాను అని చెప్పి వ్రతం యొక్క విధానాన్ని కూడా తెలియజెప్పాను. తర్వాత ఆ యొక్క వైశ్యుడు చాలా సంతోషించుకొని, ఓ స్వామి, ఓ రాజా, నాకు కూడా సంతానం లేదు కనుక నేను కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించదనా సంతానం పడదును అని పలికాను. ఆ విధంగా పలికి స్వామివారి ప్రసాదం కూడా స్వీకరించి వ్యాపారము పూర్తి చేసుకుని తన ఇంటికి వెళ్ళిపోతాడు. తర్వాత ఆ యొక్క వైశ్యుడు ఆ యొక్క తన భార్య అయినటువంటి లీలావతి వినుచూ ఉండగా, స్వామి నాకు సంతానము కలిగినచో ఇక నీ యొక్క వ్రతమును తప్పక ఆచరిస్తాను స్వామి అని సంకల్పం చేసుకుంటాడు. సంకల్పం చేసుకొని తాను తెచ్చినటువంటి ప్రసాదాన్ని తన భార్య అయినటువంటి లీలావతికి కూడా ఇచ్చి, కొద్దిగా ఇచ్చి భుజిస్తారు ఇద్దరు కూడా. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ యొక్క స్వామివారి అనుగ్రహం వలన ఆ యొక్క వైశ్యుని యొక్క భార్య అయినటువంటి లీలావతి గర్భవతి అయిను. 10వ మాసమున ఒక కుమార్తెను కనను. ఆ యొక్క కుమార్తెకు కళావతి అని నామకరణం పెట్టుకుంటారు. అల్లారు ముద్దుగా పెంచుతూ ఉంటారు. శుక్ల పక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్తమానమై అగుచూ ఉన్నది. అప్పుడు లీలావతి భర్తతో ఈ విధంగా అడిగాను, నాథా, మనకు సంతానము కలిగినచో సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిద్దామనుకుంటే కదా, ఇక సంతానము కలిగినది కనుక వ్రతము చేద్దామా అని చెప్పాను. కానీ ఆ యొక్క కానీ అమ్మాయి పెద్దగైన తర్వాత వివాహం ఉంటుంది కదా, సత్యదేవుడి వ్రతము నారద వ్యాపారానికి వెళ్ళిపోతాడు. కొన్ని రోజులు పెళ్లి వయసు వచ్చింది. ఇక ఆ యొక్క వైశ్యుడు ఆ యొక్క యుక్త వయసు చూసి ఒక దూతను పిలిపించుకొని ఈ విధంగా చెప్పినాడు, అయ్యా, మా అమ్మాయికి తగినటువంటి ఒక వరుడు కావాలనయ్యా అని చెప్పాను. ఆ యొక్క దూత కాంచననగరానికి పోయి యోగ్యుడైనటువంటి ఒక వైశ్య కుమారుని చూసి తీసుకొని వచ్చినాడు. అతడు అన్ని విధాలుగా తన కుమార్తెకు తగినవాడు ఉండుట చూచి మహావైభవముగా పెళ్లి చేస్తున్నాడు. ఆ ఆనందములో ఉన్నటువంటి ఆ యొక్క వైశ్యుడు సత్యనారాయణ స్వామి వారి వ్రత విషయమే మర్చిపోయినాడు. అందువలన ఆ యొక్క సత్యదేవులకు ఆ యొక్క వైశ్యుడి పైన కోపం వచ్చెను. కోపం వచ్చి ఈ విధంగా శపిస్తాడు, వీరికి దారుణమైన కఠిన దుఃఖములు కలుగు.